మా పిల్లలు చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకుని చక్కగా అందరూ వచ్చారు.
అన్నయ్య వస్తున్నాను అన్నయ్య.
మరి నీ గురించే కదా ఇప్పుడు దాకా మేము వెయిట్ చేసింది.
మరి నేను వచ్చేస్తుంటే నేను ఎక్కిన ట్రైను పంచర్ పడింది అన్నయ్య.
ట్రైన్ పంచర్ పడిద్దా? అవ్వ పిల్లలు, ట్రైన్ ఎక్కడైనా పంచర్ పడిద్దా?
అందుకే లేట్ అయింది అన్నయ్య.
ట్రైన్ దేంతో తయారు చేస్తారు? ఇనుము, ఐరన్ కదా. ఐరన్తో తయారు చేస్తే పంచర్ పడిద్దా? ఏంటి నువ్వు అలా అబద్ధాలు చెప్తున్నావు? ట్రైన్ అసలు అలా పడదు కదా.
అన్నయ్య ఇది అబద్ధం తెలిసిపోయిందా?
తెలిసిపోయింది. ఏ పిల్లలు చెప్పండి, అబద్ధాలు ఆడొచ్చా?
సరే అన్నయ్య, బాగా పొద్దుపోయింది కదా, అన్నం తినేస్తాను అన్నయ్య.
అన్నం తినేస్తావా ఈ టైంలోనా?
మీ పిల్లలందరూ తినొచ్చారు కదా?
ఏ పిల్లలు తినొచ్చారా? అయ్యయ్యో, వాళ్ళు ఇప్పుడు వెళ్ళి తినాలంట, మీ గురించి చూస్తున్నారు, మీతో మాట్లాడి వెళ్దాము అని కదా పిల్లలు.
అవునా? అబ్బబ్బా, ఆగండి, అన్నం తింటున్నాను. అబ్బా భలే ఉందన్నయ్య కూర మాత్రం.
ఏ ఇప్పుడు తిండిపోతుంది, తిండి అలాగా.
అన్నయ్య మర్చిపోయాను అన్నయ్య, ఈరోజు నేను బ్రష్ చేయలేదు అన్నయ్య.
ఏంటి మర్చిపోయావు? పిల్లలు మీరు కూడా బ్రష్ చేయకుండా తింటున్నారా? లేవగానే కొంతమంది ఏమంటారు తెలుసా, అమ్మ పప్పే, అమ్మ పప్పే, లేవగానే పప్పులోనే పెడతారు, బ్రష్ కూడా చేయరు వాళ్ళు. చీ
అన్నయ్య బ్రష్ చేసి ఇలాగ బ్రష్ చేసి వచ్చేస్తాను అన్నయ్య.
చీ చీ అలా బ్రష్ చేయకుండా ఎబ్బే పిల్లలు అన్నం తినేసి అంటే బ్రష్ చేసి వస్తాడంట. చిచ్చి కదా, అలా ఉండకూడదు.
అన్నయ్య బ్రష్ చేసాను,
స్కూల్కి వెళ్ళే పిల్లలు నీట్గా ఉండాలి కదా. ఉదయాన్నే లేవగానే ఏం చేయాలి? ఏం చేయాలి నువ్వు చెప్పు. మరి ఏంది అటు చూస్తాం మీరు
వాడు మా ఫ్రెండే.
ఫ్రెండ్.
అన్నయ్య పౌడర్ రాసుకుని వచ్చేస్తున్నా అన్నయ్య.
ఓకే, వెరీ గుడ్, చక్కగా పిల్లలు రండి.
అయ్యా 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 అన్నయ్య పౌడర్ అనుకుని మైదా రాసేసుకున్నాను అన్నయ్య.
ఏంటి? అయ్యా
భలే భలే అన్నయ్య.
మీరు అలా రాసుకుంటారా? చిచ్చి మైదా రాసుకున్నాడట. శుభ్రం చేసుకుని రా మరి మా పిల్లల గురించి.
సరే సరే, అంతా శుభ్రం చేసుకుని వచ్చేస్తాను. హాయ్ అన్నయ్య.
హాయ్, ఏంటి నీ పేరేంటి?
హాయ్. నా పేరా చెప్పనా?
చెప్పు.
అబ్బా నాకు సిగ్గేస్తుంది అయ్యా.
అయ్యి బాబోయ్, ఏం పర్వాలేదు, మా వాళ్ళు ఏమనుకోరు కానీ నీ పేరేంటి?
మరి మీ పిల్లలందరినీ చక్కగా కూర్చోమని చెప్పండి, అప్పుడు చెప్తా.
చెప్తారు. చేతులు అట్టు కట్టుకుంటే
సైలెన్స్.
వాళ్ళు బాగానే కూర్చున్నారు,
కూర్చున్నారా?
సైలెన్స్గానే ఉన్నారు.
అది వాడు కట్టలేదు అక్కడ చేతిలో.
అరే ఏంట్రా నువ్వు? కట్టుకున్నాడు కట్టుకున్నాడు. వీళ్ళు కట్టుకోవాలి, వీళ్ళు పెద్ద పెద్ద బాసు.
బిషప్ గారికి ప్రణామాలు.
ఆయన కూర్చుని ఆయన బిషప్ గారు.
బిషప్ గారికి ప్రణామములు.
ప్రణామములు ప్రణామములు, నువ్వు కూడా చెప్పు. అదే ప్రమాణాలు అన్నాలే.
బాగున్నారా? పెళ్లి ప్రమాణాలు కాదయ్యా బాబా.
ఓకే.
అన్నయ్య, నా పేరా?
ఎందుకు నీ పేరేంటి?
నా పేరే.
అరే నీ పేరే ఏంటో చెప్పు మా పిల్లలకి.
నా పేరు నా పేరే.
నీ పేరే?
అదేనయ్యా, నా పేరు నా పేరే.
నీ పేరేంటి అంటున్నా.
నా పేరు నా పేరే అన్నానా?
అదే నీ పేరేంటి?
నా పేరు కావాలంటే మా స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ రిజిస్టర్లో చూసుకో.
అబ్బా, ఎంత కనిపెట్టాడో. అయినా స్కూల్ సెలవులు కదా, ఇప్పుడు స్కూల్స్ ఏమి ఉండవు. నీ పేరేంటో చెప్పు ఒకసారి, మా పిల్లలు పరిచయం చేస్తాను.
నా పేరు చెప్పనా?
చెప్పండి, అడగండి.
పిల్లలు చెప్పనా? నా పేరు నా పేరే.
ఓకే, మరి మా పిల్లలు చాలా ఎదురు చూస్తున్నారు మీ పేరు విని. మరి నీతో పాటు నీ ఫ్రెండ్స్ కూడా వచ్చారా?
చాలా మంది వచ్చారు.
మరి వాళ్ళందరినీ చూపించాలి కదా.
అదే ఆ వెనకాల రోడ్ల మీద తిరుగుతున్నారు.
వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. ఓకే, మరి మనకి కరెక్ట్గా 8 నిమిషాలు ఉంది. మరి ఈ 8 నిమిషాల్లో మరి మనము ఈ యొక్క పప్పెట్ షో మొత్తం ముగించాలి కనుక.
సరే సరే, నా పేరు టోనీ.
అబ్బా భలే ఉందే. మీలో ఎవరికైనా ఉందా టోనీ అని పేరు? ఈసారి పెట్టుకుని అయితే. వెరీ గుడ్, టోనీ అట, వెరీ గుడ్. బా టోనీ, మా పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నావు ఈరోజు?
అన్నయ్య, మీ పిల్లలక నేనేం చెప్పను. మరి మీ పిల్లలందరూ హాలిడేస్లో ఉన్నారు కదా, హాలిడేస్ ఎంజాయ్ చేయమని చెప్పండి.
అవును అవును, పిల్లలు మీరు హాలిడేస్లో ఎంజాయ్ చేశారా?
అబ్బాబ్బా, ఇక్కడైతే చాలా బాగుంది అన్నయ్య.
బాగా ఆడుకున్నారా? ఏ ఎందుకని?
నువ్వు కూడా కొంచెం ముందుకు కానయ్యా, రా రమ్మంటే.
ముందుకే వస్తారు. ఓకే, వచ్చారుగా.
Very good. మీ పిల్లలందరూ భలే నవ్వుతున్నారు అన్నయ్య.
అవును, మా పిల్లలు ఎందుకంటే నల్లమొహాల మీద తెల్లపొళ్ళు బాగా కనపడుతుంది.
వీళ్ళందరూ భలే ఉన్నారు.
ఏ అందరూ బాగున్నారా? ఓకే,
ఈ ముసుగేసుకుని నాకు చాలా బాగుంది.
నువ్వే బాగుంది అక్క. మరి అక్క వాళ్ళు వీళ్ళందరూ వింటున్నారు. మరి టోనీ, మరి సెలవులన్నీ అయిపోతున్నాయి, మళ్ళా స్కూల్ స్టార్ట్ అవుతుంది టోనీ.
అయిపోయినా? అవునా? లేదన్నయ్య, ఆగస్టులో స్కూలు.
పిల్లలు ఎప్పుడు స్కూల్? ఎప్పుడు? జూన్ 12వ తారీఖునట.
ఈరోజు తారీఖు ఎంత?
ఈరోజు 9.
అమ్మా, అయితే 3 డేస్ అనా?
3 డేస్. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు ఏడవకు, హాలిడేస్ అయిపోయాడు పాపం ఏడుస్తున్నాడు. అయ్యో టోనీ, మళ్ళా స్కూల్కి వెళ్ళాలి.
అన్నయ్య, అమ్మో నేను వెళ్ళానియా, నేను వెళ్ళానియా, అమ్మో అసలు నేను వెళ్ళానియా.
మరి బుక్స్ కొనుక్కోవాలా? ఏ ఎందుకని? ఎందుకని నువ్వు?
ఈ హాలిడేస్ అన్నీ నేను చాలా ఎంజాయ్ చేశాను అన్నయ్య. మళ్ళా స్కూల్కి వెళ్తే టీచర్ గారు కొడతారు, హోంవర్క్ చేయలేదని మమ్మీ కొట్టింది.
అమ్మా
ఇది ఎక్కడ బాధరా బాబా నాయనా, నేను వెళ్ళానియా, ప్రభాకరనియా, నన్ను వెళ్ళమాకనియా.
మా పిల్లలు అయ్యయ్యో, ఎంత బాధ. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే మనం గొప్పవాళ్ళం అవుతామా? చెప్పరు. అరే మీరు చెప్పండి, స్కూల్కి వెళ్ళకపోతే గొప్పవాళ్ళం అవుతామా? మరి టోనీ, మరి స్కూల్కి వెళ్ళి పిల్లలు కొంతమంది బాగా చదివి కలెక్టర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, మరి నర్సులు అయ్యారు, స్కూల్ టీచర్లు అయ్యారు.
అన్నయ్య,
ఇదిగో చూడు ఈ స్కూల్లో, మరి స్కూల్లో మరి
అవునా? అరే బాబు, నన్ను తీసుకొని స్కూల్లో పెట్టారంట నాన్న. ఇదెక్కడ బాబురా బాబా? అయ్యో, నేను బయట వచ్చాను నాయన. స్కూల్లో పెట్టేశారు బాబా. పాస్టర్ గారు, ఇంత మంచి చేశారు పాస్టర్ గారు.
ఇక మరి ఆ ఎలీషా పాస్టర్ గారు మరి ఈ స్కూల్లో మరి చిన్న పిల్లలకి, ఈ చిన్న పిల్లలందరికీ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేసి మరి ఈ స్కూళ్ళకే వచ్చి మళ్ళీ చదువుకుని ఈ స్కూల్లో టీచర్లా మారి
అన్నయ్య, ఇక టీచర్ గారు ఉన్నారు, నేను వెళ్ళిపోతా.
ఉన్నారా?
మా టీచర్ గారు కనపడ్డారు నాకు.
కనపడ్డారా? మరి వాళ్ళే.
అమ్మో, నేను స్కూల్కి రాకపోతే కొట్టు కొట్టేస్తానయ్యా.
మరి బాగా చదివితే నిన్నేమనరు టోనీ.
మనకు అక్షరం మొక్క రాదన్నయ్య.
రాదా? ఓకే. మరి మా పిల్లలు మీకు వస్తుందా చదువు? మీరు హోంవర్క్ అన్నీ చేస్తున్నారా? మరి
అన్ని అబద్ధాలే.
నిజం చెప్పండి. మరి మీ అందరికీ మరి ఎంత మార్కులు వచ్చింది, ఎంత పర్సంటేజ్ వచ్చింది మార్క్స్ అందరికీ?
బండి చక్రాలు వచ్చినాయి అందరికి, ఎగ్గలు వచ్చినాయి, ఎగ్గలు.
కాదు కాదు, మా పిల్లలకి చాలా మంచి మార్కులు వచ్చింది కదా పిల్లలు. మీ అందరు పాస్ అయ్యారా? టోనీ నువ్వు కూడా పాస్ అయ్యావా? ఇప్పుడు ఏ క్లాసు?
నేనా యూకేజీలో నుంచి ఎల్కేజీకి వెళ్తా.
అమ్మ కాదు, మనం మళ్ళీ ఫస్ట్ క్లాస్కి వెళ్తావు ఇప్పుడు నువ్వు.
అవునా? మళ్ళా నన్ను ఎల్కేజీ చదువు అంటారు అన్నయ్య మా టీచర్ గారు.
ఎందుకు చదువు?
ఏబీసీలు రాలేదన్నా నాకు.
అయ్యో ఎంత బాధ. సరే, నీకు అన్నీ వస్తాయి. పిల్లలు ఎవరైతే చక్కగా స్కూల్కి వెళ్తారో, ఎవరైతే చక్కగా హోంవర్క్లు చేసుకుంటారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయా రావా? మరి టోనీ నువ్వు కూడా చక్కగా హోంవర్క్లు చేసుకుని స్కూల్కి చక్కగా వెళ్ళి పాఠాలన్నీ నేర్చుకుంటే మరి మీ పాస్టర్ గారు స్కూల్కి వెళ్ళటానికి అందరికీ గిఫ్ట్స్ కూడా తెచ్చారు.
అన్నయ్య అన్నయ్య, మరి నాతో పాటు మా ఫ్రెండ్ని తీసుకొచ్చాను అన్నయ్య.
తీసుకొచ్చావా? ఓకే.
ఏ ఫ్రెండ్, ఒకసారి రా బయటికి. రమ్మంటే టైం అవుతుంది ఇక్కడ, రాగలగా
అంతేలే, వస్తారు.
చూడని ఎంత లేట్ చేస్తావు.
అవునులే అవునులే టోనీ, నువ్వు మంచోడివి నువ్వు. హాయ్ హాయ్, బాగున్నాను. నీ పేరు?
నా పేరు సోని. మా ఫ్రెండే, మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్, నా జింగిరి దోస్తు.
నీ ఫ్రెండేనా? ఓకే ఓకే ఓకే.
అలా చేస్తూ
నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా కదా.
సరే, ఓకే టోనీ, కోప్పడు మాకు టోనీ.
చూడండి అసలు.
మరి సోనీ, మరి ఈ హాలిడేస్లో పిల్లలందరి కోసం ఎలీషా పాస్టర్ గారు మరి ఈ యొక్క చిల్డ్రన్ ప్రోగ్రామ్తో పాటు అందరికీ వాక్యం అందాలని మరి మీటింగ్ కూడా కండక్ట్ చేశారు.
అలాగన్నయ్య.
అందుకే ఈ పిల్లలందరికీ ఏదన్నా మంచి విషయం చెప్పమని నన్ను కూడా రమ్మన్నారు.
నన్ను కూడా రమ్మన్నారు.
ఎవరు? ఎలీషా పాస్టర్ గారేనా? ఓకే, ఎలీషా పాస్టర్ గారు thank you చెప్పండి అయితే.
Thank you pastor గారు.
Very good.
Thank you pastor గారు. మా ఫ్రెండే.
మరి <laughs> ఆయన కూడా ఏ నువ్వేమో ఒకటో తరగతి, ఎల్కేజీ యూకేజీ, నువ్వు చిన్నప్పుడు ఎలా చదివావు ఆయనతో?
చిన్నప్పుడు మేమిద్దరం కలిసి చదువుకున్నాం. నేను 20 సార్లు తప్పా, ఆయన 20 సార్లు పాస్ అవుతూ వెళ్ళిపోయాడు.
ఓకే, అందుకనా? నాయన పొట్ట పగిలిపోతుంది మాకు ఇక్కడ. ఓకే, మరి ఆ సోనీ, మా పిల్లలకి ఏం చెప్పాలని మీరు కోరుకుంటున్నారు?
అన్నయ్య
ఏం అవసరంలా, రేపు నుంచి ఎవరిని స్కూల్కి వెళ్ళొద్దని చెప్పండి. ఎండలు బాగా ఉన్నాయి, ఇంట్లోకి వెళ్ళి ఏసీ వేసుకుని పడుకోమని చెప్పండి.
పిల్లలు అలాగా? అందుకే
కాదన్నయ్య, మరలా 2 డేస్ అయితే హాలిడేస్ వచ్చేస్తాయి కదా, స్కూల్ పెడతారు కదా, హాలిడేస్ అన్నీ అయిపోతున్నాయి.
అవును.
నేనైతే చక్కగా బుక్స్ అన్నీ కొనేసుకున్నాను, యూనిఫామ్ కొనేసుకున్నాను,
ఓకే, ఓకే.
ఇది ఎక్కడ బాబా నాయనా స్కూల్
ఇగో మరి నువ్వు బుక్స్ కొనుక్కొని మరి నువ్వు కూడా ఏ ఎందుకని?
అయ్యా ఊరికానేమో నాకు హాలిడేస్ అయిపోయి
ఓకే, మరి నువ్వు కూడా బుక్స్ కొనుక్కుని అట్లా వేసుకోవాలి కదా సోనీ, నువ్వు అట్లా కూడా వేసేసావా?
అన్నయ్య అన్నీ వేసుకున్నాను అన్నయ్య,
వెరీ గుడ్. యూనిఫామ్ కూడా కుట్టించేసుకున్నావా?
కుట్టించేసుకున్నాను అన్నయ్య.
బా, నువ్వు ఎంత మంచి పిల్లవో.
స్కూల్ ఎప్పుడు పెడతారా మరి నేను కొత్త క్లాస్కి వెళ్ళాలి కదా, అందుకని కావాల్సినవన్నీ కొనేసుకున్నాను అన్నయ్య.
అవును, ఓకే, వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి పిల్లలు సోనీకి. Very good. అబ్బా,
మరి పాస్టర్ గారు అన్నారు, సోనీ సోనీ నువ్వు కూడా ఈ మీటింగ్కి రా, మీ స్కూల్కి కావాల్సినవి నేను కొన్ని గిఫ్ట్లు ఇస్తాను, మా పిల్లలు మా ఊర్లో చాలా మంది పిల్లలు ఉన్నారు, వారితో పాటు నీకు కూడా ఇస్తానన్నారు అన్నయ్య.
ఓకే, ఓకే, గిఫ్ట్లు ఇస్తానన్నారా?
నాకు గిఫ్ట్లు కావాలి, కానీ స్కూల్కి వెళ్ళను.
గిఫ్ట్లు ఇస్తే అమ్మ అట్లా కుదరదు, నువ్వు స్కూల్కి వెళ్తేనే నీకు
ఇదెక్కడ బాగా నాయనా స్కూల్
స్కూల్కి వెళ్ళాలా వద్దా చెప్పండి? స్కూల్ అంటే అలా ఏడుస్తాడు, అలాగా తిండి తింటున్నాడు ఒక పక్కన, చాక్లెట్లు తింటున్నాడు, కుర్కురే ప్యాకెట్లు తింటున్నాడు, అన్నీ తినేస్తున్నాడు. ఇది ఎక్కడ బాధ రావట్లేదు స్కూల్.
నా ప్యాకెట్లన్నీ కర్రా అన్నయ్య.
కరుణాకర్ అన్న నువ్వు అలా తీసుకోమాకు, టోనీకి ఇచ్చేసాయి. ఓకే, కారులో ఉన్నాయిలే కొన్ని నీకు.
రంజిత్ అనే కారులోకి వెళ్ళిపోతుంది అత్తయ్య.
నువ్వు ఆ కారు దగ్గరికి వెళ్ళమాకు, లాక్ చేయి నా కారుని అసలు. ఇప్పుడే లాక్ చేస్తున్నాను కానీ టోనీ మరి నువ్వు ఒక మాట చెప్పాలి టోనీ.
అన్నయ్య.
మరి మా పిల్లలందరికీ లాక్ చేసేసేలే.
అన్నయ్య, మనము చిన్నప్పటి నుంచి చక్కగా చదువుకుంటే ప్రయోజకులమయ్యి డాక్టర్ గాను, లాయర్ గాను, టీచర్ గాను, కలెక్టర్ గాను మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటామన్నయ్య.
అదిగో. ఓకే. ఓకే. అవును కదా పిల్లలు, చప్పట్లు కొట్టండి సోనీకి. Very good. పిల్లలు మీరు కూడా బాగా చదువుకుని
అలాగే చదువుకోకపోతే జ్ఞానం లేక మనము పాడైపోతామన్నయ్య.
అవును కదా పిల్లలు, మరి చాలామంది చదువులేక పాపం కొంతమంది కూలి పనులకి వెళ్తున్నారు. అవునా కాదా పిల్లలు? సో టోనీ నువ్వు కనుక స్కూల్కి వెళ్ళి చదువుకోకపోతే నిన్నంట ఎక్కడో ఒక చోట కవతం పెట్టి పనికి పంపించేస్తారంట.
అన్నయ్య. అన్నయ్య, మరి ఇక్కడున్న పిల్లలందరూ వెళ్తున్నారా?
చెప్పండి మీరు అందరూ చెప్పండి. అరే నువ్వు వెళ్తున్నావా స్కూల్కి?
నిజంగా
సరిగ్గా కూర్చో.
ఆడు వెళ్ళన్నయ్య, ఆడు మా ఫ్రెండే.
అరే వెళ్తలేదా? వెళ్తున్నావా? ఓ నాయన మీ ఫ్రెండ్ అంటున్నాడు మరి. అరే నువ్వురా క్యాప్,
కింగ్ క్యాప్ అది నా టోపీ తీసేసుకున్నాడు ఆడు.
కింగ్ క్యాప్. అవును నీదేనది? అదే కింగ్ అని ఉంది దాని మీద, నీదేనా?
నాదే అది.
అరే
స్కూల్కి వెళ్ళని పిల్లలందరికీ నేనే కింగు.
ఓకే టోనీ, మరి మనందరం మన పిల్లలు ఈ వయసులో ఇప్పుడు చదువుకుంటేనే, ఇప్పుడు నా వయసు వచ్చిందనుకో
అన్నయ్య చదివేదయ్యా బాబు నాయనా.
కాదు టోనీ.
అసలు సెలవులు అయిపోయినాయి కానీ మా టీచర్ గారిని అడిగి ఇంకో నెల రోజులు సెలవులు ఏమని చెప్పాను. ఎట్లా కొట్లా
నేను ఎట్లా కొట్టా? అయ్యో నేను అలా చెప్పకూడదు, ఎందుకని అంటే నీకు మాట చెప్పను కానీ
చెప్పండి ప్లీజ్ అన్నయ్య, నీ దండం పెడతా చెప్పన్నయ్య, చెప్పన్నయ్య బాబా చెప్పన్నయ్య.
నువ్వు అలా పడుకోమాక, సరిగా ఉండు. మరి స్కూల్కి వెళ్ళని పిల్లలందరట కూలి పనికి పంపించి పెద్ద పెద్ద డిప్పలు నెత్తి మీద పెట్టి మరి ఎండలో నడిపిస్తున్నారంట, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా.
అమ్మా నేను వెళ్ళానయ్యో. అవునా?
ఎందుకనంటే మరి చదువుకోకపోతే ఎక్కడికి వెళ్తారు పిల్లలు? పనికి వెళ్ళిపోవాలి కదా.
కష్టపడి పని చేయాలన్నయ్య.
అమ్మ బాబు ఎండలో కదా,
చదువుకుంటే మంచి ఉద్యోగం చేసుకుంటూ హాయిగా ఉండొచ్చన్నయ్య.
ఏసీలో ఉండొచ్చు. అబ్బా పిల్లలు, మరి టోనీ ఏం చేద్దాం అనుకుంటావు చెప్పు నాకు. ఇప్పుడు మంచి అవకాశం.
నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య.
నువ్వేం అర్థం చేసుకో, నువ్వేం అర్థం కావాలంటే ఏం లేదు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే చక్కగా నువ్వు వెళ్ళి రేపు మీ మమ్మీ డాడీ తీసుకుని స్కూల్ బుక్స్ అన్నీ కొనుక్కుని, అట్టలు వేసుకుని, యూనిఫామ్ కుట్టించుకుని, మంచి షూస్ కొనుక్కుని చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపో.
నిజంగానా?
నువ్వు వెళ్ళిపోతే అలాగా చక్కగా నీకు టీచర్ గారు బోర్డు మీద చెప్పే పాఠాలు ఉంటాయే అవన్నీ నేర్చుకుని నువ్వు చక్కగా డాక్టర్ అవుతావు. అప్పుడు రోగులందరూ వస్తారు కదా నీ దగ్గరికి, వాళ్ళకి మంచిగా వైద్యం చేయించి
అవును, ఇంజక్షన్ మీద ఇంజక్షన్ చేస్తా.
అని ఇంజక్షన్ చేయాలంటే మరి నువ్వు చదువుకోవాలి కదా.
చదువుకున్నాను ఎందుకన్నయ్య, ఇలా తీసుకుని ఇలా కోస్తే చాలు.
మరి చదువుకోకపోతే అమ్మో, అలా పొడిచేవాడు గేదె పొడిచేవు, గేదె పొడిచిన పొడితే నేను జైల్లో పెడతారు.
అవునా? డాక్టర్ అవ్వాలన్నా చదువుకోవాలా?
సర్టిఫికెట్ ఉండాలి కదా.
నిజమా? మరి లాయర్ అవ్వాలంటే?
లాయర్ అవ్వాలన్నా సర్టిఫికెట్ ఉండాలి.
మరి టీచర్ అవ్వాలంటే?
టీచర్ అవ్వాలన్నా సర్టిఫికెట్ ఉండాలి.
అన్నిటికీ చదువు ఉండాలా?
అన్నిటికీ చదువు ఉండాలి. ఏ పిల్లలు?
అబ్బో, అయితే చదవాల్సిందే మనం.
అంతే. మరి నువ్వు గొప్పవాడు అవుతావు. చక్కగా నీకు అలాంటి కారు ఒకటి వస్తుంది. కారులో చక్కగా నువ్వు స్కూల్కి వెళ్ళి పిల్లలందరూ టీచర్గా చక్కగా టీచర్ పాఠాలు చెప్తావు కదా.
అన్నయ్య, అయితే నేను కూడా చక్కగా రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతాను అన్నయ్య.
ఓ చెప్పలు కూడా అందరూ ఒకసారి టోనీకి. అబ్బబ్బబ్బబ్బ, వెరీ గుడ్. టోనీలో ఎంత మంచి మార్పు వచ్చిందా లేదా? టోనీ ఒకప్పుడు స్కూల్కి వెళ్ళన్నాడు, ఇప్పుడు వెళ్తానన్నాడా లేదా? Very good, వెరీ గుడ్.
వెళ్తాను అన్నయ్య. చక్కగా చదువుకుని నేను డాక్టర్ అయ్యి అందరికి ఆపరేషన్ చేస్తా, అందరికి ఇంజక్షన్ చేస్తా.
అబ్బా, అందరికంటే అందరికీ కాదు, రోగంతో వచ్చిన వాళ్ళకి మాత్రమే. మంచి వాళ్ళకి కూడా కోసేసేవనుకో, కరుణాకరణి లాంటి వాళ్ళకి ఏమైపోతాడు అప్పుడు? జైల్లో పెట్టుతాడు మళ్ళీ నేను.
అమ్మో, అట్లా కాదన్నయ్య, చక్కగా అందరికీ మంచిగా వైద్యం చేస్తానన్నయ్య.
అట్లా కాదు. వెరీ గుడ్, వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి మళ్ళీ ఒకసారి.
అన్నయ్య, నేను కూడా బాగా కష్టపడి చదువుకుని నేను మంచి కలెక్టర్ అవుతానన్నయ్య.
అబ్బబ్బబ్బబ్బా, అబ్బా, కలెక్టర్ అవ్వాలంటే బాగా చదవాలి.
అన్నయ్య, మరి మీ పిల్లలు కూడా ఈ చిన్న వయసులో చక్కగా కష్టపడి చదువుతారా?
చెప్పండి పిల్లలు.
నిజంగా? అయితే అన్నయ్య, మరి పాస్టర్ గారు నాకు గిఫ్ట్ ఇస్తారా?
చెప్పు, పాస్టర్ గారు ఇస్తావా? ఇస్తావు, ఇప్పుడు వెళ్తానన్నాడుగా.
వెళ్తా వెళ్తా.
అన్నయ్య, నాకు కూడా. Thanks అన్నయ్య.
ఓకే Okay.
అయ్యగారు thanks.
అన్నయ్య, మరి మాకు చాలా టైం అయిపోతుంది, మేము వెళ్ళిపోతాము.
మరి పాస్టర్ గారు.
బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్ బాయ్.
అన్నయ్య, మీకు కూడా బాయ్.
మరి మా పిల్లలకు మరి ఇంత మంచి మాటలు నేర్పించారు కదా, మరి మా పిల్లలు కూడా మనందరూ స్కూల్కి వెళ్దామని మరి నువ్వు కూడా ఒక మాట చెప్పు ఒకసారి.
పిల్లలు పిల్లలు వినండి, మీరందరూ రేపు నుంచి కాదు 12వ తారీఖు నుంచి స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకుని మంచి ప్రయోజకులు అవ్వండి. ఓకేనా? ఓకే, అందరికీ bye bye bye, tata, see you, good bye, bye.
అమ్మ నాయన, టోనీ భలేవాడు కదా అసలు. టోనీలో చాలా మార్పు.